జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఇరవై ఒక్క మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి స్పెషల్గా thanks. ఇక అనంతపురం దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పెరిగింది. ఈరోజు పదమూడు వేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి రావడం జరిగింది. అలాగే ధరలు చూసుకుంటే ఈరోజు ఒక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక స్వల్పంగా తగ్గింది ధర అయితే. ఇక్కడ మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట ఇరవై, నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట డెబ్బై, రెండు వందల వరకు అయితే పలికింది. ఇక ఒకటో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది.